Hands very nice. It's looking very beautiful. అలాగే ఇతర నాయకులకి అందరికీ ఎవరు ప్రాంగణంలోకి రావద్దని దయచేసి, అతిథులే వస్తారు. వారికి హార్ట్లీ తొమ్మిది అడుగుల కాంస్య విగ్రహాన్ని వీక్షించవలసిందిగా కోరుచున్నాం. ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్ అంటే ఒక గౌరవప్రదమైన మెట్ల మీదకి వెళ్ళి వారు ఆ విగ్రహాన్ని ఓపెన్ చేస్తారు. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని విచ్చేసిన అతిరథ మహారాజు శాసన సభాపతి ఆంధ్రప్రదేశ్. ఈ కార్యక్రమం సంవత్సరాలు కేవలం ఇరవై నాలుగు సంవత్సరాల వయసులోనే ఈయన చేసిన త్యాగాలు, మనం ఇరవై నాలుగు సంవత్సరాల వయసు దేశ స్వాతంత్రం కోసం తన ప్రాణాలను అర్పించారండి బ్రిటిష్ వాళ్ళకి.
అల్లూరి పార్టీ ప్రజల తరఫున నా నమస్కారాలు తెలియజేస్తానండి.
అందరూ ఆ మహనీయుని తొమ్మిది అడుగుల కాంస్య విగ్రహం నర్సీపట్నానికి పండగ వాతావరణం మనందరి ముందు ప్రత్యక్షమైంది. ఈ పండగ కారణం మన గౌరవ సభ్యులు, గౌరవ అతిథులు రావడం, నర్సీపట్నాన్ని వారి నర్సీపట్నాన్ని వారి అప్పుడు అల్లూరి ఎలా పాదస్పర్శతో ఈ ప్రాంతాన్ని పునీతం చేశారో అలాగే ఈరోజు పండుగ కారణం మన గౌరవ అతిథులు పూలమాలతో సత్కరిస్తున్నారు. అందరూ ఆ కార్యక్రమాన్ని కళ్ళారా వీక్షించవలసిందిగా కోరుతున్నాం. ఇది మనందరికీ గర్వకారణం. అల్లూరి అందరూ వాడండి, ఏ ఒక్కరికి చెందిన వారు కాదు. గౌరవ అతిథులు పూలమాలతో సత్కరిస్తున్నారు. అందరూ ఆ కార్యక్రమాన్ని కళ్ళారా వీక్షించవలసిందిగా కోరుతున్నాం. ఇది మనందరికీ గర్వకారణం. అల్లూరి అందరూ వాడండి, ఏ ఒక్కరికి చెందిన వారు కాదు. ఈ
అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన నర్సీపట్నం ఏరియాలో ఉన్నటువంటి, అలాగే అనకాపల్లి ఏరియాలో ఉన్నటువంటి క్షత్రియ సోదరులందరూ కలిసి ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు ముందుకు రావడం చాలా సంతోషం. అందుకే మన ప్రాంతానికి విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారి పేరు మనకి కాదు, రాబోయే తరం వారికి కూడా అల్లూరి సీతారామరాజు గారి గురించి తెలియాలి. అంతే ఈ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసాం నర్సీపట్నం ఎంట్రన్స్లో.
నేను మీ అందరినీ ఒకటే కోరుతున్నాను, ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ షాపు యజమానులందరినీ కూడా దయించి కోరుతున్నానండి, ఈ సెంటర్ని శుభ్రంగా ఉంచండి. అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం పవిత్రమైన ప్రదేశంగా మనం భావించాలి. అంతేకాని సాయంత్రం వచ్చి గంజాయి తాగడం, మందు తాగడం కాదు ఇక్కడ. అర్థమైందా చెప్పింది? అంటే పవిత్రంగా చూడండి, శుభ్రంగా ఉంచండి. ఈ షాపులు వాళ్ళందరూ కూడా జాగ్రత్త చూసుకుంటే ఇది ఒక మంచి సెంటర్గా డెవలప్ చేస్తున్నాం. మరి ఫలానా వీధి అని ఇక్కడ మన వీధి కాదు, అల్లూరి సీతారామరాజు సెంటర్ అని చెప్పి అడ్రస్ రావాలి. మనకి అబీట్ సెంటర్ ఉంది, సరస్వతి జంక్షన్ ఉంది, కృష్ణ బజార్ జంక్షన్ ఉంది, వినాయక జంక్షన్ ఉంది, పెదపుట్టపల్లి జంక్షన్ ఉంది. ఇప్పుడు కొత్తగా అల్లూరి సీతారామరాజు జంక్షన్ ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి మరి ఆ కార్యక్రమాల్లో మీరు అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. యాభై అడుగులు ఎత్తున జాతీయ జెండా కూడా వెనకాల ఏర్పాటు చేస్తున్నాం.
సార్, చప్పట్లు, ఫ్లాగ్లు ఎగరేయాలి.
ఇంకా వెనకాల యాభై అడుగులు ఎత్తున మన జాతీయ జెండా కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇదో పవిత్ర స్థలంగా భావించాలి, మీరు అందరూ కూడా శుభ్రంగా ఉంచాలి.